ఫోన్ పక్కనే పెట్టుకొని పడుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చాలా మంది స్మార్ట్ ఫోన్లన్నీ దిండు పక్కనే పెట్టి పడుకుంటూ ఉంటారు. ఇది ఎంత రేడియేషన్ ఉత్పత్తి అవుతుందో మల్టీమీటర్తో చెక్ చేస్తే తెలుస్తుంది. అయితే ఛార్జింగ్ తీసినప్పుడు, ఫోన్ ఫ్లైట్ మోడ్లో ఉన్నప్పుడు రేడియేషన్ దాదాపు జీరోకి చేరుతుంది. ఈ క్రమంలో ఛార్జింగ్ పెట్టడం, నెట్వర్క్ ఆన్లో ఉంచి పక్కన పెట్టడం మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రేడియేషన్ వల్ల శరీరం వేడెక్కడం, క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉంది. మొబైల్ రేడియేషన్ పెరిగితే ప్రమాదమే. సెల్ ఫోన్లో తరంగాలు మన శరీరంలోని కణాలను వేడెక్కించడమే రేడియేషన్. సార్ ప్రకారం రేడియేషన్ కిలోగ్రాములకు ఒకటి పాయింట్ ఆరు వాట్లకు మించకూడదట. ఇలా జరిగితే స్టార్ హ్యాష్ జీరో సెవెన్ hash నెంబర్కు డయల్ చేసి రేడియేషన్ చెక్ చేయొచ్చు. పక్షులు, చెట్లపై కూడా ఇది ప్రభావం చూపుతుంది. రేడియేషన్ వల్ల చర్మ వ్యాధులు వస్తాయి. ఎన్సిబిఐ సర్వే ప్రకారం రేడియేషన్ కారణంగా ముఖంపై మచ్చలు, కళ్ల చుట్టూ వలయాలు, ఒత్తిడి, మానసిక ఆందోళన, నిద్రలేమి సమస్యలు ఎదురవ్వచ్చు.